ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే నల్లేరు పచ్చడి కోసము దీన్ని ఎలా కట్ చేసుకోవాలో ఏంటో చూపిస్తానండి. ఇదిగోండి, ఇది మనం బీరకాయ పొట్టు తీసుకున్నట్టు, తర్వాత వచ్చేసి మనము మునక్కాయలు పొట్టు తీస్తాం చూడండి, సేమ్ అంతే అనమాట. ఇదిగోండి, ఇలా పొట్టు తీసేస్తే ఈజీగా వస్తుంది. ఇది చూడడానికి దీంట్లో నార ఉన్నట్టు అనిపించదు, కానీ మనం పచ్చడి చేసుకున్నాక మాత్రం నార వస్తుంది. అయినా నేను తీసుకున్నవన్నీ కూడా లేతగా ఉన్నాయి తీసుకున్నాను కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ ముదిరిపోయిన తీసుకున్నాం అనుకోండి బాగా నార వస్తుంది. నాకు లాస్ట్ టైం చేసినప్పుడు ఇక్కడ ఒకటో రెండో ముదిరిపోయినవి వచ్చినాయి, దానికి కొంచెం నార వచ్చింది అంతే. బాగా నార వచ్చిన ప్లేస్ మనం తిన్న తర్వాత మనము నోట్లో పీచు బాగా వచ్చింది అనుకోండి, ఆ పార్ట్ మనం ఉంచేస్తామంటే అయిపోతుంది. ఇదిగోండి, చేసుకోవడం అయితే ఈజీ. ఇదిగోండి, ఇలా పొట్టు గీకేసుకోవాలంతే. ఇదిగోండి, ఇలా పొట్టు తీసేస్తే మనం బీరకాయ పొట్టు గీకేస్తాం చూడండి, అట్లా ఆ కార్నర్స్ అనేటువంటి తీసేసేయాలి. దీనికి మనకి నాలుగు పలకల్లాగా ఉంటుంది, ఒకసారి చూపిస్తాను చూడండి దగ్గర నుండి మీకు. ఇదిగోండి, ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట పలకల్లాగా. ఈ యొక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ యొక్క ఎడ్జెస్ ని కట్ చేసుకుని ఇలా ముక్కల్లాగా చేసేసుకుంటున్నాను. లాస్ట్ నేను కారం వేసి చేశాను కదా, ఈసారి కారం వేసి కాకుండా ఇదిగోండి తర్వాత ఇలా ఈ కనుపుకి ఈ కనుపుకి మధ్యలో ఈ స్పేస్ చూడండి, వీటిని మనం కట్ చేసి మనము నెక్స్ట్ మనం మొక్క పెట్టుకోవాలనుకున్న ఈ కనుపుల లోపల నుండి మనకి ఈజీగా ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, బాగా ముదిరిపోయిన వాటి అయితే ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, కొంచెం పీచు తినాలి, మనకి ఫైబర్ ఫుడ్ అనేటువంటిది మనకి డైజెషన్ కి బాగా పనిచేస్తుంది, మోషన్ ఫ్రీగా కూడా వస్తుంది. కాబట్టి పీచు పదార్థాలు అయితే తినడానికి ట్రై చేయాలి. అంటే బీరకాయ, తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ, గోరు చిక్కుడు ఇవి ఉంటాయి చూడండి, వీటిలో పొట్టు ఎక్కువగా ఉంటుంది కదా, పీచు ఉంటుంది. ఆ నారగా ఉండేవి తింటే మనకి డైజెషన్ సిస్టమ్ కి చాలా బాగా పనిచేస్తాయి అనమాట. తర్వాత ఆకులు అనేటువంటివి మనము వాడుకోవాలి పచ్చడిలో ఆకులు కూడా. అయితే ఆకులు వేసేటప్పుడు ఏంటంటే ఆకులు అలానే వేస్తే లాస్ట్ టప్ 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 చిత్తింది. అందుకని మనం ఆకులను డైరెక్ట్ గా వేయకుండా మనం ఏం చేయాలంటే ఆకులను చుంచేసి వేసుకోవాలన్నమాట. రెండు ముక్కలు చేసామనుకోండి ఆకులు మనకి పేలవు అదనమాట. తర్వాత ఏంటంటే నల్లేరు పచ్చడి యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, నల్లేరు పచ్చడి అనేటువంటి మనకు విరిగినటువంటి ఎముకలను సైతం మనకి స్ట్రాంగ్ గా చేసి మళ్ళీ అతుక్కునేటువంటి గుణం అయితే ఈ యొక్క నల్లేరులో ఉంటుందంట. కాబట్టి మనకి వీలైతే ఇది తెచ్చుకొని తిందాం. ఇదంటే మనకి షాప్స్లలో అయితే అస్సలు దొరకదు. మనకి ఎక్కడైనా కనిపించింది అనుకో, మనకి తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడైనా ఒక కొమ్మ తెచ్చుకొని మనం మనం తోటలో నాటుకోవాలి. దాంతోపాటు ఇలా పచ్చడి చేసుకొని తిన్నాం అనుకోండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది అనమాట. తర్వాత మోకాలు నొప్పులు వస్తూ ఉంటాయి చూడండి, ఇప్పుడు థర్టీస్లో ఉన్న వాళ్ళకి, మనము ఆ ఏజ్లో ఉన్నప్పుడు అప్పుడే మోకాలు నొప్పులు వస్తే కష్టం కదా. నిజమే, ఫిఫ్టీ సిక్స్టీ క్రాస్ అయిన వాళ్ళకి వచ్చిందంటే ఒక లెక్క ఉంటుంది. కానీ ఈ రోజులో థర్టీ వచ్చింది అంటే చాలు, మనకు ఎప్పుడో రావాల్సినటువంటి డిసీజెస్ అయితే ఇప్పుడే వచ్చేస్తున్నాయి కదా. కాబట్టి కాస్త ఇలాంటి హెల్తీగా ఉన్న ఫుడ్ తిన్నామనుకోండి, ఎంతో కొంత మనమైతే మనము మెడిసిన్ నుండి కొంచెం ప్రివెంట్ చేయొచ్చు అనమాట, మెయిన్ అది. ఇలా అన్నింటినీ కట్ చేసేసుకున్నాము. తర్వాత ఇది కట్ చేసేటప్పుడు అయితే మర్చిపోవద్దు, అయితే గ్లౌజ్ అయినా వేసుకోవాలి, లేదు అంటే చేతికి ఆయిల్ అయినా పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకునే కంటే గ్లౌజ్ వేసుకునే బెటర్ ఏమో అనిపించింది, ఎందుకంటే ఆయిల్ పెట్టుకున్నాక కూడా ఒక్కోసారి మనకి చేతి దురద వస్తుందేమో, దురద వస్తుందని అంతే, అంతకుమించి ఏం లేదు, కొంచెం దురద వస్తుంది. లేతగా ఉన్నవి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. నేను చేసి వన్ మంత్ అవుతున్నట్టుంది, ఇంకో కొంచెం ఉంది పచ్చడి, అందుకని అటు సైడ్ వెళ్ళంగానే మళ్ళీ నాకు మొక్క కనిపించింది, తీసుకొచ్చాను అనమాట. ఇంకోటి ఇది లేతగా ఉంది, లేతగా ఉన్నదని నేను పొట్టు తీయట్లేదు. నేనైతే దీన్ని అన్నంలో, వేడి వేడి అన్నంలో మా చిన్నోడు కూడా పెడుతున్నాను. మా చిన్నోడు కూడా మంచి ఇష్టంగా తింటున్నాడు. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే మనము చిన్నప్పుడు అలవాటు చేసాం అనుకుంటే పెద్దగా అయ్యాక తింటారు. పెద్దగా అయిన తర్వాత అయ్యో తింటలేరంటే ఎడికెళ్ళి తింటారు చెప్పండి. కాబట్టి పిల్లలకి చిన్నప్పుడు హెల్తీ ఫుడ్ వాళ్ళకి పెట్టడం కాదు, ఫస్ట్ మనం తింటే వాళ్ళు తింటారు కదా, ఏమంటారు చెప్పండి. మనం తినకుండా వాళ్ళకి తిను తిను అంటే పిల్లలు ఎడికెళ్ళి తింటారు. ఇవి లేతగా ఉన్నాయి. నాకైతే నా మొక్కలు ఎప్పుడు నాటుకుంటాయా, ఎప్పుడు వస్తాయా, నేను నా తోటలోకి వెళ్ళి తెంపుకొని నేను ఎప్పుడు నల్లేరు పచ్చడి చేసుకుంటానా అనిపిస్తుంది. పైన పెట్టిన దాంట్లో అయితే వన్ మంత్ అవుతుంది కదా, ఇప్పటివరకు అయితే ఏం రిజల్ట్ లేదు. తర్వాత నిన్న తీసుకొచ్చిన దాంట్లో ఒకటి ముదిరిపోయిన కొమ్మ ఉండే, ఒకటి తెలిసిన ఆంటీ కోసం అని తీసుకొచ్చి, ఒకటి మా కోసం అని తెచ్చా. కింద ఒకటి పెట్టినా చూడాలి, దేవుదేవాళ్ళ కింద నాటుకుంటే బాగుండు. కింద నాటుకుంటే మనకే కదా ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది కదా, భూమిలో అనుకుని. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి తెచ్చుకున్నా కదా, మనలోనే ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు మంచిగా తీసుకెళ్ళి చేసుకొని తింటారు. నేనైతే వేరే వాళ్ళు తీసుకెళ్తారు కదా అని అస్సలు అనుకోను. కింద పెడితే మొక్కలు పీకుపోకపోతే చాలు, మొక్క మొక్క ఉండని మొక్క మనము కొమ్మ కట్ చేసుకోపోయింది అనుకోండి, మళ్ళీ గ్రోత్ వస్తూ ఉంటుంది కదా, ఏమవుతుంది, ఏం కాదు. ఇప్పుడు మనం ఇంకొక దగ్గరికి వెళ్ళి తెంపుకొచ్చుకొని పెట్టుకున్నాం కదా, అలానే మన దగ్గరికి వెళ్ళి ఇంకొకరు తీసుకుపోయి అలానే నలుగురు పెట్టుకున్నారనుకోండి, అందరు మనలానే ఆరోగ్యంగా ఉండగలుగుతారు కదా. నేను ఏ మొక్కని కింద పెట్టినప్పుడు అయ్యో పూలు పూలు తెంపుకోపోయిండ్రు, కాయలు తెంపుకోపోయినా అనిపించదు, కానీ మొక్కనైతే ఉంటే చాలు అనుకుంటాను. ఇలా అన్నింటిని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుస్తాను. ఈ పచ్చడి ఎట్లా చేస్తారు ఏంటి అనేది. పచ్చడి చేసుకోవడం కూడా ఇది కట్ చేసుకోవడానికి మనకి టైం పడుతుంది, పచ్చడి చేసుకోవడం ఈజీగానే అయిపోతుంది. చూపిస్తా చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూపిస్తాను మీకు. ఇన్ని అనిపిస్తుంది కదా పచ్చడి ఇంతే అవుతుంది. లాస్ట్ టైం నేను మస్తు కట్ చేసిన కదా, కేజీ బాటిల్ కూడా సరిపోతుందా లేదా అనుకున్నా ఫ్రెండ్స్. పావు కేజీ కాదు కదా, పావు కేజీ కంటే చిన్న బాటిల్ నిండిపోయింది. అప్పుడు అనిపించింది ఓ షట్ చూడడానికి ఇలా అనిపిస్తుంది కానీ ఇంకా నయం ఆ రోజు నేను తాలింపు ఇది మిక్సీ పట్టకముందే తాలింపు వేసేసిన తర్వాత మిక్సీ పడదాం అనుకున్నాను. అమ్మో ఎందుకులే మిక్సీ పట్టాక దాన్ని బట్టి మనం ఉప్పు కారాలు చూసుకొని వేసుకుందామని ఇక్కడ ఏమైంది, తాలింపు వేసుకోలేదు. అందుకే ఇలాంటి పచ్చళ్ళు మనము రుబ్బిన తర్వాతనే తాలింపు వేసుకుంటే మనకు దాని క్వాంటిటీ ఏంటో తెలుస్తుంది. తర్వాత మిక్సీ పట్టేసుకోవచ్చు.
మీలో ఎంతమందికి ఈ యొక్క నల్లేరు పచ్చడి తెలుసు, తిన్నారు, కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇదైతే మనకి ఊర్లలో బాగా దొరుకుతుందంట. అక్కడ దొరికినప్పుడు మనం వెళ్ళినప్పుడు ఎక్కడైనా కనిపించింది అనుకుని తెచ్చుకున్నాము. సిటీలో ఇప్పుడైతే సిటీలలో కూడా చాలా మంది పెంచుకుంటున్నారు. నేను అఖిల్ వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు చూస్తుంటా కదా, బిల్డింగ్ల పైన ఒక ఆంటీ దగ్గర ఉందన్నమాట. ఉబ్బ ఇంత బాగుంది అసలు. మనము ఊర్లలోనే కాదు, ఇవాళ రేపు సిటీలో కూడా చాలా వరకు అన్ని మొక్కలు దొరుకుతున్నాయి. వీటన్నిటిని ఇంత మంచిగా వాడుకుంటున్నారు అనిపించింది. ఇప్పుడు అన్ని కట్ చేయడం అయితే అయిపోయింది. వీటిని ఎలా ఫ్రై చేస్తానో చూపిస్తాను. ఆకులని ఇలా ఇది చేసుకుందాం ఆకులని, లేదంటే ఇదిగోండి ఇలా ఎందుకంటే చిప్ప చిత్తకుండా అంతే, అలానే ఉంటే ఆకు పేలుతుంది. ఓ లాస్ట్ టైం అయితే టప్ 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 పేలింది. ఈసారి ఈజీ ప్రాసెస్లో ఎలా ఫ్రై చేసుకోవచ్చో కూడా చూపిస్తాను రండి మీకు. మనకి కట్ చేయకముందు గిన్నె నిండా వచ్చింది కదా, ఇదిగోండి ఇంతవరకు పీచు పోతాయి అనమాట. ఇదిగోండి ముద్రిగా ఉన్నదాన్ని ఇంత ఎక్కువగా వస్తాయి అనమాట పీచు. సన్నగా ఉంది అయితే అట్లే ఉంచేస్తాను. ఇదిగోండి ఇది లేతగా ఉన్నది. ఆకులను అలానే వదిలేసి అలానే వేసేసుకుందాము. ఆకులు కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఇదిగోండి మనకి మొక్కలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ యొక్క కనుపులు ఉంటాయి కదా, ఈ రెండింటికి మధ్యలో కనుపుల ప్లేస్ దాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి పెట్టేసుకుందాము. వాటికి సరిపడా ఈ యొక్క ఎండుమిరపకాయలు అయితే వేయించుకుందాము. ముందు ఎండుమిరపకాయలు కొంచెం అంటే కొంచెం చింతపండు సరిపోతుంది. వీటిని దీంట్లో ఉన్న మాయిశ్చర్ పోయేంత వరకు వేయించుకుందాం. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే చాలు, మాయిశ్చర్ ఈజీగా వెళ్ళిపోతుంది. స్టవ్ అయితే చిన్నగా పెట్టుకొని చేయాలి. ఇవి వేగిపోయినాయి, తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేయించుకుందాం. ఒక్కొక్కటిగా వేసుకుందాము. బాగుంటుంది. మనం ఏ పచ్చడిలో అయినా కానీ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఆ యొక్క వేడికి మంచిగా వేగిపోతుంది. ఆవాలు కూడా మనకి మన మోకాళ్ళ నొప్పికి ఆవాలు అయితే చాలా మంచిది. అందుకని కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. నేను ఆవాలు జీలకర్ర రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నా. కొంచెం మెంతులు కూడా వేసుకున్నాను, కొన్ని మెంతులు కూడా వేసేసాను. ఇదే వేడికి వీటిని కూడా వేయించేసుకుందాం. ఇలా వేడి మీద ఉన్నప్పుడే చింతపండు కూడా వేసుకుందాం, ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ కూడా ఏమైనా ఉంటే పోతుంది. ఆ వేడికి అవన్నీ వేగిపోతాయి. ఇక్కడ మనకి అవి మీకు వేయించుకున్నాము, ఇవి కూడా వేయించుకున్నాము. అవి చల్లారనిద్దాము. ఆ లోపల దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క నల్లేరి ఉన్నాయి కదా కాడలు, అవైతే మంచిగా వేయించుకుందాము. ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు, ఇంత ఆయిల్ సరిపోతుంది. మూత పెట్టేసాం అనుకోండి మంచిగా మగ్గిపోతాయి.
ఇవి కొంచెం మగ్గినాయి అన్నప్పుడు మీరు ఇవి ఆకులు కూడా వేసి ఇప్పుడు వేసుకుని ఏం కాదులేండి, ఆకులు కూడా వేసేసి అన్ని మూత పెట్టేసాము. మూత పెట్టేస్తే మంచిగా అన్ని మగ్గిపోతాయి. మధ్యలో మధ్య ఒక రెండు సార్లు కలుపుకుందాము. స్టవ్ చిన్నగా పెట్టేసుకున్నాం అనుకోని మాడిపోతుందన్న టెన్షన్ ఉండదు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవి మంచిగా వేగిపోయాయి. మూత పెట్టేసి మగ్గనిచ్చాను కదా. ఇలా స్టవ్ బంద్ చేసైనా స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఇట్లా సైడ్కి పెట్టేసాం అనుకోండి, దీంట్లో ఎక్సెస్ ఉన్నటువంటి ఆయిల్ అయితే వచ్చేస్తుంది. ఈ ఆయిల్ సరిపోతుంది తాలింపుకి. పచ్చళ్ళు కదా అని ఎక్కువ ఆయిల్స్ వాడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యానికి మంచిది అంటే కొంచెం ఆయిల్ తక్కువగా తినడం మంచిది కదా. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఆయిల్ కింద దిగుతుంది. వాటికి సరిపడా వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి పొట్టు తీసి పెట్టాను. ఈ పొట్టు మొక్కలకైతే మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది. డైరెక్ట్ కుండీలలో వేసి అంటే వాటర్ నానబెట్టేసి మొక్కలకు స్ప్రే అయినా చేయొచ్చు. దీంట్లో కొంచెం జీలకర్ర వేసి ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని మంచి మెత్త పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇది కొంచెమే ఉంది కదా, దంగట్లేదు, అందుకంటే కొంచెం దొడ్డు ఉప్పు వేసి మిక్సీ పడుతున్నాను, ఈజీగా దంగుతుందని. ఇదిగోండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుందాం. అయితే నేను వెల్లిపాయ ముద్ద మిక్సీ పట్టుకున్నాను, ఆవాలు జీలకర్ర మెంతులు కూడా మిక్సీ పట్టుకున్నా, ఎండుమిరపకాయలు చింతపండు మిక్సీ పట్టుకున్నాను, నల్లేరు కూడా మిక్సీ పట్టేసుకున్నాను. అదే ఆయిల్ సరిపోతుంది. దాంట్లోనైతే తాలింపు వేసుకుంటున్నాను. ఇక్కడ మనం మిరపకాయలు తీసుకున్నాం కాబట్టి మిరప గింజలు వస్తేనే మళ్ళీ మిరప గింజలు వేయట్లేదు. ఒకవేళ కారం తీసుకుంటే మాత్రం మిరప గింజలు వేయండి, కమ్మగా ఉంటుంది. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇది మంచిగా వేగనిద్దాము. అల్లం వెల్లిగడ్డ మంచిగా వేగాలి. నాకు అల్లం వెల్లిగడ్డ మంచిగా వేగుతే ఇష్టం అన్నమాట. పచ్చళ్ళకైనా కర్రీలకైనా కమ్మటి వాసన వస్తుంది, టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది. ఇంకా పచ్చళ్ళకైతే వేగుతేనే పచ్చడి నిల్వ ఉంటుంది, పాడవదన్నమాట. దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ కూడా పోతుంది కాబట్టి ఇలా ఇలా కలుపుతూ మంచిగా దీంట్లో ఉన్న మాయిశ్చర్ పోనిద్దాము. ఇంకా చాలు, స్టవ్ బంద్ చేస్తాము. ఇప్పుడు మనము కొంచెం చల్లారిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మనము నల్లేరు వేసేసుకుందాం. ఫస్ట్ నల్లేరు అంతా వేసుకుందాం. వేసేసి ఇలానే తాలింపులో కలిపేసాం. ఒకవేళ ఈ నల్లేరులో ఏమన్నా మనకు మాయిశ్చర్ ఉంది, ఏదైనా వేగని పార్ట్ ఉందనుకోండి, అది మంచిగా వేగిపోతుంది. ఉంది అంతా వేసేసాను.
ఇదిగోండి మంచిగా అంతా వేసేసా కదా. ఇదిగోండి మిక్సీ పట్టేటప్పుడు ఈ కొంచెం పార్ట్ మిక్సీ జార్ ఈ బ్లేడ్స్ ఉంటుంది కదా, బ్లేడ్స్కి ఇరుక్కుపోయింది అనమాట పీచు, అది వచ్చేసింది కదా. మనం ఇప్పుడు కారం ఆల్రెడీ ఉంది, ఉప్పు ఒకటి వేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసా కదా, సరిపోతుంది. సరిపోకపోతే చూసి వేసేసుకున్నాము. తర్వాత మనం ఇప్పుడు మిక్సీ పట్టుకునే ఉన్నా కదా, ఇవన్నీ వేసేసుకుందాం. వేసేసి మంచిగా కలిపేసుకుందాం. కారం తక్కువ తినే వాళ్ళకి కొంచెం మిరపకాయలు తక్కువ వేసుకోవచ్చు, కానీ కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇదైతే మంచిగా మిక్సీ పట్టేసుకు సారీ కలిపేసుకుందాం మంచి. ఇనుప కడాయిలా చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్నటువంటి